తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR ను పరామర్శించేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ రాబోతున్నారా? హైదరాబాద్ వచ్చాక జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డితో సీక్రెట్ భేటీ అవ్వబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే అండి.
మామూలు సాంప్రదాయాల ప్రకారం అయితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రితో కలవడం పెద్ద విచిత్రం కాదు, విశేషము కాదు. కానీ వైసీపీ పార్టీలోనే ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూ ఉంటాయి. మరి వాళ్ళు కలవడానికి ముందుకు వస్తారని అయితే నేను అనుకోను. వాళ్ళు ఈర్ష్యా ద్వేషాలతో నన్ను పగ ప్రతీకారాలతోని ప్రతి క్షణం రగిలిపోతూ అవే ఆత్మాభిమానాలుగా అనుకుంటూ అవే మాకు పెట్టని కోట్లు అనుకుంటూ ఉండే జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయనకు కక్ష సాధింపు తప్పితే వేరే తెలియదు అని చెప్పి ప్రపంచం మొత్తానికి తెలుసు, నేను చెప్పక్కర్లా. మరి ఈ పరిస్థితుల్లో ఆయన వచ్చి సొంతంగా బాబాయ్ లాంటి KCR ని ఓడించిన రేవంత్ రెడ్డిని ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండేవ్వండి, ఎక్కడన్నా ఉండేవ్వండి, కలుస్తాడని మనం అనుకోగలమా? నాకైతే నమ్మకం లేదు.
ఓకే, అంటే రాష్ట్ర ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు రహస్య భేటీ జరగబోతోంది అన్నట్లుగా ఒక వార్త.
అస్సలు లేదు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేస్తాడు అంటే నమ్మే విషయం కాదు. ఎందుకంటే అసలు రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతీసే ప్రణాళికలు వేస్తున్న మోడీకి సహకరిస్తున్న జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రయోజనాలతో ఏంటి పని?
పోనీ స్వప్రయోజనాల కోసమైనా రేవంత్ రెడ్డితో కలిసే అవకాశం ఉందా?
అసలు రాష్ట్ర
ఎందుకంటే ఆయన కేసులన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న నేపథ్యంలో.
ఖచ్చితంగా కలవడు, ఆ విషయానికైతే అస్సలు కలవడు. ఎందుకంటే ఖచ్చితంగా తెలుసు ఆయన ఎవరి శిష్యుడో తెలుసు, ఈ రోజుకి ఎవరి పేరు ఆయన కలవరిస్తుంటాడో ఆయనకి తెలుసు. ఒక రకంగా రేవంత్ రెడ్డి పరోక్ష విరోధి జగన్మోహన్ రెడ్డికి, ప్రత్యక్ష విరోధి చంద్రబాబు నాయుడు అయితే పరోక్ష విరోధి రేవంత్ రెడ్డి. అసలు రేవంత్ రెడ్డి గెలవకూడదు అని శతవిధాలా ప్రయత్నించిన జగన్మోహన్ రెడ్డి అంటే ఎన్ని రాజకీయాల్లో అందరి సంగతి అందరికీ తెలుసు, మనకే తెలీదు. ఇంకా ప్రత్యర్థులుగా ఉండే వాళ్ళకి బాగా తెలుసు రేవంత్ రెడ్డి మనస్తత్వం ఏంటో, రేవంత్ రెడ్డి విషయం ఏంటో తెలుసు. ఒకవేళ రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాల కోసం పక్క రాష్ట్రం ముఖ్యమంత్రితోటి కలిసి కలవడానికి ఇతను ఆమోదం తెలిపినా కానీ అతని వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ రాదు.
ఎందుకంటే మామూలుగా ఇంతకు ముందైతే రేవంత్ రెడ్డి కూడా అట్లా అని అనుకునేవాళ్ళం కాదు అతని వ్యవహార శైలిని బట్టి. కానీ అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత రూపాంతరం చెందాడు అంటే ఒక పరకాయ ప్రవేశం చేసిన వ్యక్తిలాగా తయారయ్యాడు ఇవాళ రేవంత్ రెడ్డి. ఎవరు ఊహించలా, చాలా ట్రాన్స్ఫర్మేషను. అంటే అతని ఈ రోజుకి ఈ రోజు మార్చుకున్న విషయం కాదు ఇది, అతని లక్షణమే అది, అతని వ్యక్తిత్వమే అది.
అవును.
కానీ ప్రత్యర్థుల్ని ఎదుర్కోవటానికి, మాటకు మాట చేతకు చేత చేయటానికి తప్పనిసరి పరిస్థితుల్లో అతని ఆ దూకుడు స్వభావం చూపించాడు. కానీ నిజానికి రేవంత్ రెడ్డి మనస్తత్వం అది కాదు. అదే కనుక అయ్యుంటే ఇంత త్వరగా మార్చుకోరు ఎవరైనా. ఓ 4-5 ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత, లేదు 4-5 మొట్టికాయలు పడిన తర్వాత మార్చుకుంటారు తప్పితే వ్యవహార శైలిని అంత తొందరగా మార్చుకోరు. అంటే రేవంత్ రెడ్డి దగ్గర చాలా సంయమనం ఉంది. ఎక్కడ ఉండాల్సినట్టు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన తెలివితేటలు అవి. నిజంగా రాజకీయాల్లో పరిణితి చెందిన రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణం అది.
పరిణతి చెందిన
ఇప్పుడు ఇందిరాగాంధీని చూడండి మీరు ఎప్పుడైనా సరే, ఆవిడ తోటాలు లాంటి మాటలు మాట్లాడుతుంది. అదే మనిషి మళ్ళీ ఆ సిచ్యువేషన్ కనుక డిమాండ్ చేయలేదనుకోండి, చాలా సంయమనంతో మాట్లాడుతుంది. చాలా సందర్భాల్లో చూసాం ఆమె ఇంటర్వ్యూలు, ఇప్పుడు కూడా దొరుకుతాయి కదా మనకి ఇంటర్వ్యూలు, అవి చూస్తే అనిపిస్తుంది అసలు ఆవిడ్ని దుర్గామాత అని వాజ్పేయి గారు అభివర్ణించారు ఇందిరాగాంధీని.
అవును.
మరి అలాంటి దుర్గామాత మళ్ళీ కొన్ని సందర్భాల్లో ప్రతిపక్షాల మీదకి ఏదైనా సమాధానం చెప్పాల్సి వచ్చినా, ప్రతిపక్షాలను ఏమన్నా అనాల్సి వచ్చినా కానీ సందర్భాన్ని బట్టి ఎంత దూకుడుగా ఉండేదో. ఇలాంటిది నిజానికి రాజకీయాల్లో అవసరం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత KCR గారికి ఒంట్లో బాగలేదు అంటే ఎవరు ఊహించలా వెళ్ళి చూస్తాడు అని,
అవును.
ఎవ్వరు ఊహించలా. అసలు ఇది నిజమా అబద్ధమా? అసలు ఇప్పుడు మన సోషల్ మీడియాలో వచ్చే వార్తలన్నీ ఏది నిజమో ఏది అబద్ధమో నిర్ధారించుకోవటానికి కొంత సమయం పడుతుంది. ఇది కూడా అట్లాంటిదేనేమో అనిపించే పరిస్థితుల్లో ఆయన వెళ్ళాడు అనేది నిర్ధారణ అయింది. అయితే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారు, నిజమా రేవంత్ రెడ్డికి ఇంత పరిణితి ఉందా, రాజకీయ పరిణితి ఉందా?
ఎన్నికలకు ముందు ఒకరినొకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్న నేపథ్యంలో అసలు
మామూలుగా కాదు కదా, వాళ్ళు ఆగర్భ శత్రువులాగా ఉన్నారు. అసలు జన్మజన్మల శత్రుత్వం లాగా ఉన్నవాళ్ళు. అలాంటిది సీఎం అయిన తర్వాత అంటే ఇలాంటి వాళ్ళే వాళ్ళ పదవికి కానీ వాళ్ళ కుర్చీకి కానీ ఒక విలువ ఉంటుంది. ఇప్పుడు ఒక విలువైన మనిషి ఒక కుర్చీలో కూర్చున్నాడు అనుకోండి, ఆ మనిషి ఆ కుర్చీలో కూర్చోకపోయినా కుర్చీ కూడా డ్యూటీ చేస్తుంది అన్నట్టు ఓ సినిమాలో ఉంది డైలాగు, పోలీసోడు తలుచుకుంటే పోలీసు బెల్ట్ కూడా డ్యూటీ చేస్తుంది అంట.
అవును, డ్యూటీ చేస్తుంది.
అట్లా రేవంత్ రెడ్డి ఆ విధంగా చేయగలడు అనేది అర్థమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మనం అలాంటివి ఊహించలేం కాబట్టి వీళ్ళ భేటీ జరుగుతుందని ఎట్టి పరిస్థితుల్లో అనుకోవటానికి లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ముందుకు రాడు. ఎందుకంటే అతనికి తెలుసు రేవంత్ రెడ్డి బాబాయి లాంటి KCR ని ఓడించడమే కాకుండా రేపొద్దున తను ఎవరినైతే తలుచుకుని చలిజ్వరం తెచ్చుకుంటున్నాడో ఆ వ్యక్తిని గెలిపించడానికి కూడా వీలైనంత సహాయం చేస్తాడు రేవంత్ రెడ్డి అనే ఒక నమ్మకం అయితే జగన్మోహన్ రెడ్డికి ఉంది.
ఓకే
అందుకోసం
మేడం, ఆ ఉద్దేశంతోనే ఆ భావనతోనే సంధికి కూడా ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా.
చేయడు.
ఓకే.
అసలు అంత పట్టు విడుపులు ఉంటే ఇవాళ రాష్ట్రం అలా ఎందుకు ఏడుస్తుందండి?
ఓకే.
ఇవాళ రాష్ట్రం అలా ఎందుకు ఏడుస్తుంది? అమరావతి కడితే చంద్రబాబు నాయుడికి పేరు వస్తుందేమో, ఆయన ప్లానింగ్ గురించి మాట్లాడుకుంటారేమో, పోలవరాన్ని ఇన్ టైంలో కంప్లీట్ చేస్తే ఇదంతా కంప్లీట్ చేసింది చంద్రబాబు నాయుడే, కానీ చివరిలో వచ్చి ఈయన చెయ్యేశాడు అని ఎక్కడంటారు అనని ఇట్లా రకరకాల ఉద్దేశాలతోటి ఆ రాష్ట్రంలో ఒక పని అంతకుముందు మొదలెట్టిన పని కంప్లీట్ అయిందని కానీ, కొత్త పని మొదలెట్టి కంప్లీట్ అయిందని కానీ మీకేమైనా తెలుసా? మీకేమైనా తెలుసా అండి? సమాచారం ఉందా మీకు? చంద్రబాబు నాయుడు మొదలెట్టిన పని కంప్లీట్ చేసింది కానీ జగన్మోహన్ రెడ్డి మొదలెట్టి కంప్లీట్ చేసిన పని కానీ ఒకటి ఉందా? నేను మాట్లాడేది పథకాల గురించి కాదు. పథకాలు వాళ్ళ కోసం పెట్టుకున్నారు, నవరత్నాలు, వాలంటీర్లు ఇవన్నీ వాళ్ళ కోసం పెట్టుకున్నారు. వాటర్ ట్యాంకులకి రంగులు వేసుకోవటాలు, స్కూళ్ళకి రంగులు వేసుకోవటాలు, సచివాలయాలు కట్టుకోవటాలు, ఇవన్నీ డబ్బులు తిరిగి వచ్చే పనులు కాదు. ఇవన్నీ ఖజానా ఖాళీ అయ్యే పనులు. నేను మాట్లాడేది ఖజానాలోకి డబ్బులు వచ్చే పనులు ఏమన్నా చేశారా? ఏమైనా ఒక కంపెనీ ఎంఓయూ చేసుకొని ఆ కంపెనీ నెలకొల్పిన చరిత్ర ఏమన్నా ఉందా? పైగా వీళ్ళు డాబులకి డంబాచారాలకు పోయి ఇన్ఫోసిస్ కంపెనీ 2 సార్లు ఓపెన్ చేశారు. అంతకుముందు ఒకసారి ఓపెన్ అయిన కంపెనీని మళ్ళీ ఓపెన్ చేశారు. ఇలా ఉంది వాళ్ళ పరిస్థితి. అందుకే పట్టు విడుపులు ఉండవు జగన్మోహన్ రెడ్డికి అనేది ఫ్యాక్షన్ మనస్తత్వం అనేది.
ఓకే.
అందుకే ఇప్పుడు ఫ్యాక్షన్లో ఉన్నవాళ్ళు ఎదురోడి తల తెగుతుందా నా తల తెగుతుందా చూసుకోరు, చెయ్యి నాది పోతుందా రెండో వాడిది పోతుందా అనేది చూసుకోరు. చెయ్యి పోవాలంటే చెయ్యి పోవాల్సిందే
ఓకే. ఎదుటోడు చేయబోవాల్సింటే నాదైనా పోవాల్సింది అన్నట్టు.
అంతే.
ఓకే.
ఎదుటోడి చెయ్యి పోవటం కోసం నా చెయ్యి పోయినా ఓకే, అంతేగా నా చెయ్యి పోతుంది కాబట్టి పోని వాడిని ఉపేక్షిద్దామనే మనస్తత్వం ఉండదు.
ఓకే. ఆ పంతా మారదంటారు.
ఆ పంతం మారదు, ఆ పందా మారదు. కాబట్టి ఆయన సంధికి వస్తాడని కానీ, ఒకవేళ సంధి చేసుకున్నా అసలు రేవంత్ రెడ్డి చేసుకోవాలిగా సంధి ఆయనకున్న ఆ విషయంలో. ఏదన్నా రెండు రాష్ట్రాలకి సంబంధించి ఏమైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం సంధి చేసుకుంటానికి సిద్ధపడతాడేమో కానీ రేవంత్ రెడ్డి అయినా కలవటానికి సిద్ధపడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి సొంత పనుల కోసం రేవంత్ రెడ్డి రాజీ పడతాడు అనేది మట్టుకు కల్లా.
ఓకే.
ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అతని వ్యవహార శైలి చూస్తుంటే ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది, నాకు మొత్తం ప్రతి శాఖకు సంబంధించి శ్వేతపత్రం కావాలని అడుగుతున్నాడు. వివరాలన్నీ కావాలి, ఆ వివరాలను బట్టి నేను శ్వేతపత్రం రిలీజ్ చేస్తానని చెప్తున్నాడు.
అవును.
మళ్ళీ ఆ వివరాలు కూడా పాత అధికారులతోనే తీసుకుంటున్నాడు వివరాలు. మళ్ళీ ఈయన ఇచ్చాడు అనుకోండి, ఆ అధికారులు లేకుండా కొత్త అధికారులు ఇప్పించారనుకోండి, వీళ్ళు కావాలని ఏదో చేశారని అంటారు కదా. అందుకని పాత అధికారులు ఉండాల్సిందే, వాళ్ళు సమాచారం ఇవ్వాల్సిందే, వాళ్ళు నివేదికలు ఇవ్వాల్సిందే, దాన్ని బట్టి శ్వేతపత్రం విడుదల కావాల్సిందే అని కూర్చున్నాడు. ప్రతి శాఖకి అలాగే చేస్తున్నాడు కదా. ప్రతి శాఖలో జరిగిన పనులు ఏంటి, తీసుకున్న నిర్ణయాలు ఏంటి, గత 6 నెలల్లో తీసుకున్న హడావుడి నిర్ణయాలు ఏంటి, అవి ఎవరి కోసం తీసుకున్నారు, ఎవరికి లాభాపేక్ష కోసం తీసుకున్నారు అని చూస్తున్నారు. అంటే ఆఖరి 6 నెలల్లో తీసుకునే వాటిల్లో చాలా ఆశ్రిత పక్షపాతం ఉంటుంది, చాలా స్వప్రయోజనాలు ఉంటాయి. అందుకని చెప్పి వాటిని సమీక్షిస్తున్నాడు. అలాగే ఆ శాఖల ద్వారానే నివేదిక తీసుకొని దాని ప్రకారమే ఆస్తులు ఎంత, అప్పులు ఎంత, అసలు మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము, ఈ రాష్ట్రం పరిస్థితి ఏంటి అని చెప్పి చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇంత చేసేవాడు జగన్మోహన్ రెడ్డి సొంత ప్రయోజనాలు కాపాడటానికి సహకరిస్తాడని ఎలా అనుకుంటాం? మహా అయితే పక్క రాష్ట్రపు ముఖ్యమంత్రిగా ఎక్కడైనా బాబాయ్ కానీ వంగతోటకాడ బాబాయ్ కాదనే మాటే ఉంటుంది తప్పితే రేవంత్ రెడ్డి దగ్గర నువ్వింత లాభపడు, రేపు నాకింత లాభం చెయ్యి అనేటట్లుగా రేవంత్ రెడ్డి ఉండడు.
ఓకే. ఓకే.
పైగా అస్సలు ఈ ప్రపంచంలో నమ్మదగ్గ వ్యక్తి కాదు అని ఎవరైనా ఎవరి గురించైనా రేవంత్ రెడ్డి అనుకుంటాడు అంటే గనక KCR, జగన్మోహన్ రెడ్డి అతని దృష్టిలో ఉంటారు.
ఓకే.
వాళ్ళిద్దరే తనకి నమ్మక ద్రోహం చేసిన వ్యక్తులు. ఎర్రబెల్లి దయాకర్ రావు ద్వారా తెలుగుదేశం పార్టీని అస్థిరపరిచి తద్వారా తన కేసులో KCR ఇరికిచ్చాడనే సంగతి తెలియదా? రేవంత్ రెడ్డికి తెలుసు కదా, తెలిసిన విషయమే కదా. మరి ఈ బాబాయ్ అబ్బాయిలు సహకారంతో ఈ రాష్ట్రానికి ఎంత నష్టం చేశారో తెలుసు కదా. విద్యుత్ బకాయిలు ఇవ్వలేదు, ఆంధ్ర రాష్ట్రానికి, ఆ ఉమ్మడి ఆస్తులు పంచలేదు, అలాంటి న్యాయమైన విషయాలు ఏమన్నా ఉంటే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చేస్తాడు. కానీ KCR చేయలే. చేయకుండా ఉండటం కోసం జగన్ మీద ప్రేమని స్నేహాన్ని నటించాడు KCR.
ఓకే.
ఆయన ప్రయోజనాలు ఉన్నాయి కదా మరి ఈ రాష్ట్రంలో, అందుకని జగన్మోహన్ రెడ్డి కూడా కిమ్మనకుండా ఊరుకున్నాడు.
ఓకే మేడం, అసలు KCR గారు బాత్రూంలో కాలు జారిపడి చికిత్స అయిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన పరామర్శించడానికి ఇప్పటివరకు వచ్చారు. కానీ పక్క రాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం అంటే KCR గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు, ఇప్పటి వరకు చూడడానికి రాలేదు. ఎందుకు కారణం ఏంటి మేడం?
ఆయన అసలు ఎవరిని చూడటానికి వస్తాడు? ఆయన ప్యాలెస్ దాటి బయటకు వస్తాడా? రాడు కదా.
ఓకే.
రాజులు ఎక్కడన్నా వస్తారండి బయటికి? వస్తే మారువేషాల్లో వస్తారు. ఏమో సీక్రెట్గా వచ్చి వెళ్ళాడు ఎవరికి తెలుసు.
ఓకే.
బాబాయిని చూడకుండా ఉండగలడా మరి? వచ్చి ఉంటాడు, మారువేషంలో వచ్చి ఉంటాడు.